జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గ పట్నంలోని సి ప్రభాకర్ గ్రంథాలయంలో సీపీఐ, సీపీఎం, సీపీఐ(ఎం ఎల్), న్యూ డెమోక్రసీ, mass line పార్టీల ఆధ్వర్యంలో సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా పార్టీల నాయకులు మాట్లాడుతూ బీజేపీ పార్టీ రైతులకు చేసిందేమీ లేదన్నారు. కార్మికులకు, రైతులకు ఏం న్యాయం చేసిందని ప్రశ్నించారు. ఎన్ని కేంద్ర ప్రభుత్వాలు మారినా ప్రజలకు, రైతులకు ఎలాంటి న్యాయం చేయలేవని అన్నారు. బీజేపీ ప్రభుత్వం వల్ల ప్రజలకు ఎలాంటి ప్రయోజనాలు జరగలేవని, రానున్న లోక్సభ ఎన్నికల్లో బీజేపీ పార్టీని ప్రజలు గద్దెదించి సరైన బుద్ధి చెప్పాలని పేర్కొన్నారు. కార్మికులకు ఎన్నోసార్లు బీజేపీ వ్యతిరేకంగా ఉండి మోసం చేస్తుందని అన్నారు. డోలో సిక్స్ ఫిఫ్టీ టాబ్లెట్ వల్ల గుజరాత్లో ఎంతో మంది పిల్లలు చనిపోయినా ప్రధాని మోడీ మాత్రం దానిపై ఎలాంటి స్పందన ఇవ్వలేదని వారు మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో సీపీఐ, సీపీఎం, సీపీఐ(ఎం ఎల్), న్యూ డెమోక్రసీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా జేఎన్యూలో మనము లెఫ్ట్ సంఘాలన్నీ ఏబీవీపీని ఓడించి మరీ గెలిచాము. అలాగే ఎలక్ట్రల్ బాండ్స్ లో మన లెఫ్ట్ పార్టీస్ కి ఎటువంటి రూపాయి ఎడ రాలేదు. దాని గురించి పోరాడిందే లెఫ్ట్ పార్టీస్. అదొకటి ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది. ఎలక్ట్రల్ బాండ్స్ అనేటివి ఒక్క రూపాయి ఎడ మన పార్టీలకి రాలేవు. అదే విధంగా అందరూ ప్రతి ఒక్కరు కార్పొరేట్ గురించి మాట్లాడుతున్నారు. ఒక్కటి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరు మెడిసిన్ యూజ్ చేస్తున్నారు, బీపీ టాబ్లెట్లు ప్రతి ఒక్కటి. ఈ రోజు ఫార్మా కంపెనీలు డబ్బులు ఇచ్చి న్యా క్వాలిటీలెస్ మందులు తయారు చేసుకుంటా మరి పంపుతున్నారు. డోలో సిక్స్ ఫిఫ్టీ మొన్న ఉత్తరప్రదేశ్ లో దగ్గర దగ్గర పది మంది పిల్లలు చనిపోయారు. అలాగే ఉజ్బెకిస్తాన్ లో ఇండియా నుంచి పంపించిన కాఫ్ సిరప్ తాగి నలుగురు పిల్లలు చనిపోయారు. దాని గురించి మన ఇండియాకి మెసేజ్ పెడితే ఇక్కడ లోపం ఉంది అని గుజరాత్ కంపెనీ చెప్పింది. ఇండియా అనే కార్యక్రమం ఎక్కడ పోయింది? మోడీ గారే కదా స్టార్ట్ చేసింది. ఇక్కడ స్థానికంగా నిల్చున్న బట్టి అరవింద్ గారు ఏం చెప్తున్నారు? మోడీ పర్యవ అంటే మోడీని చూసి ఒకటేమంటారా? మరి మీరంతా ఎవరు? నువ్వు ఎందుకు నిల్చుంటున్నావు? ఏదన్నా మాకు ఇప్పుడు ఇక్కడ ఏదన్నా రావాల్సి వస్తే మోడీని అడగాల, నిన్ను అడగాల?
అవలంబిస్తుంది. అటు ఇస్లాంను అదే రకంగా తయారు చేస్తుంది, అదే రకంగా ఈ దేశంలో చాలా కులాలు ఉన్నాయి, చాలా దేవుళ్ళు ఉన్నారు, చాలా కల్చర్ ఉంది. ఉదాహరణకు ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకు పోతే కల్చర్ వేరు ఉంటుంది, దేవుళ్ళ మొక్కులు వేరు ఉంటాయి, ఆరాధన వేరు ఉంటాయి. అలాంటి హిందూ మతాన్ని కేవలం రాముడు జై అల్లాహు అక్బర్ అంటే హిందూ ఏమనాలి? జై శ్రీరామ్ అనాలి. బాగా అర్థం చేసుకోండి, దానిలో ఉన్న దానిలో ఉన్న అసలు లోతుని అర్థం చేసుకోండి. అల్లాహు అక్బర్ అంటే జై శ్రీరామ్ అనాలి.
ఆ స్థాయికి దిగ ఆ స్థాయికి పట్టుకొస్తుంది, విభజిస్తుంది. అదే దాన్ని మనకి క్షుణ్ణంగా అర్థం చేసుకుంటే దాన్ని ఎదుర్కోవచ్చు. ఎందుకు మరి ఆ రామాలయం గుడి కట్టిండడా? ఒకటే రాముడు ఉన్నాడు.
ముఖ్యంగా తెలంగాణలో మీ అందరికీ తెలుసు, గత ఎన్నికల్లో బీజేపీని ఇక్కడ గెలిపించింది. ధర్మపురి అరవింద్ని ఇక్కడ పోటీ చేసి గెలిపించడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నిజామాబాద్ నుంచి పడితే జగిత్యాల వరకు అందరూ కూడా ఏ ఉద్దేశంతో ఆయనకు ఓటేసి గెలిపించారు అనే దాన్ని మనం ఇప్పుడు చర్చించుకోవాల్సిన అవసరం ఉన్నదని తెలియజేస్తున్నాం. నిన్నగాక మొన్న జగిత్యాల
కార్మికులకు, కర్షకులకు అంటే రైతుకుల రైతులకు, కూలీలకు, విద్యార్థులకు వీళ్ళందరికీ నష్టం జరుగుతుంది అని అందరికీ తెలుసు. కానీ ఎలా జరుగుతుందో అనేది మన పెద్దవాళ్ళు ఇంతవరకు వివరించి చెప్పారు. మరి ఇప్పుడు రాజకీయంగా పోవాలనుకుంటే తమ్ముడు చెప్పిండు, సెంట్రల్ యూనివర్సిటీలో వామపక్ష భావాలు కలిగిన విద్యార్థి సంఘమే గెలిచింది.